కార్మికులను బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఏ రంగంలో కార్మికులకైనా కనీసం వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని, కార్మిక హక్కుల సాధనకై సిఐటియును బలోపేతం చేసుకోవాలని సిఐటియు అఖిల భారత ఉపాధ్యక్షురాలు జి. బేబిరాణి పిలుపిచ్చారు. మంగళవారం మధ్యాహ్నం కాకినాడ యూటీఎఫ్ హోంలో సిఐటియు నగర విస్తృత సమావేశం జరిగింది. పలివేల వీరబాబు, ఎంకే జ్యోతి, భారతులు అధ్యక్ష వర్గంగా వ్యవహరించిన ఈ సమావేశంలో బేబిరాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్మిక హక్కుల విషయంలో కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తూ నిరంతరం కార్పొరేట్ల కొమ్ము కాస్తోందని దుయ్యబట్టారు. రాష్ట్రంలో నూతనంగా అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం కనీస వేతనాలు సవరించి కార్మికులకు న్యాయం చేయాలన్నారు. స్కీమ్ వర్కర్స్ వంటి చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు అరికట్టాలన్నారు. నగరంలో కొత్త రంగాలకు విస్తరించి సిఐటియును బలోపేతం చేసుకోవాలని పిలుపిచ్చారు.
మన సిఐటి జిల్లా కోశాధికారి మల్క వెంకటరమణ గారు కూడా వేదిక మీదకి రావాలి. ఇప్పుడు All Pensioners and Retired Persons Association A P R P A అనే పెన్షనర్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మన సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు, సీనియర్ కామ్రేడ్ సత్యరాజు గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
సభాధ్యక్షులు వీరబాబు గారికి, వేదిక పైన ఉన్న అఖిల భారత నాయకులు బేబీరాణి గారికి, హాజరైనటువంటి వివిధ సంఘాల ప్రతినిధులకు, సభ్యులకు, అలాగే వేదిక మీద ఉన్న కాకినాడ నగర కమిటీ జనరల్ బాడీ సమావేశం జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజున సిఐటియు అన్ని ప్రజా సంఘాలకి ఒక తలమానికంగా ఉండి దేశంలో అన్ని ప్రజా ఉద్యమాలకి సుఖానిలా నిలబడి.
కేంద్ర ప్రభుత్వం నూతనంగా మళ్ళీ అదే ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. అలాగే రాష్ట్రంలో ప్రభుత్వం మారిద్ది, కానీ విధానాల్లో మార్పు అనేది మాత్రం కనిపించట్లేదు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి మూడోసారి వచ్చిన వెంటనే మా లేబర్ కోడ్లకి సంబంధించి తీవ్ర అమలు చేస్తానని చెప్తుంది. అలాగే మూడు న్యాయ చట్టాలని జూలై ఒకటో తారీఖు నుండి అమల్లోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎన్డీఏ గవర్నమెంట్ సీట్లు తగ్గినప్పటికీ కూడా ఏదైతే ప్రజల మీద దాడి చేస్తూ ఉందో ఆ దాడిని కొనసాగించే పనిలో ఉంది తప్ప కార్మిక సమస్యలు మాత్రం తీసుకుని కనీస వేతనాలు అమలు చేయాలి, అలాగే లేబర్ డిపార్ట్మెంట్తో పని చేయించాలి, కార్మికులందరికీ పిఎఫ్ ఈఎస్ఐ బోనస్ వంటి సౌకర్యాలు కల్పించాలి అనే ఆలోచన మాత్రం కేంద్ర ప్రభుత్వానికి లేనట్టే ఇప్పుడు కనిపిస్తూ ఉంది. అలాగే రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, మేము ఎవరి మీద కక్ష కట్టమని చెప్తున్నారు, కానీ చిరుద్యోగుల మీద దాడి ప్రారంభమైంది. చాలా చోట టీడీపీ కార్యకర్తలు స్కీమ్ వర్కర్లని తీసేసి మరొకరు వేసుకుంటామని చెప్పి ఈవేళ వివోఏల మీద కానీ మిడ్ డే మీల్ వర్కర్ల మీద కానీ ఈ దాడి అనేది ప్రారంభించింది. ఇది సరైనది కాదని చెప్తున్నాం. అలాగే ఏదైతే ఆల్ ఇండియా సిఐటియు పిలిపించిందో పదో తేదీన కోరికల దినం అని చెప్పి పిలిపించింది. దీంట్లో కనీస వేతనాలు అమలు చేయాలని, లేబర్ కోడ్లని రద్దు చేయాలని, అలాగే ప్రజాకంటక విధానాలని విడనాడాలని చెప్పి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా రేపు కార్మిక వర్గం అంతా ఐక్యంగా మొత్తం ఆ పిలుపుని అమలు చేయాలని చెప్పేసి అన్ని ఎంఆర్ఓ కార్యాలయం ముందు, కలెక్టరేట్ల ముందు ఈ ధర్నాలని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.